ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆదివాసులు, గిరిజనులు, సుగాలి లంబాడీలు 30 లక్షల జనాభాకు పైగా ఉన్నారని, ఇతర కులాలను షెడ్యూల్ తెగల జాబితాలో చేర్చడం వల్ల నష్టం వాటిల్లుతుందని, భారత రాజ్యాంగం కల్పించిన ప్రత్యేక రక్షణ హక్కులు సుగాలి, లంబాడి ఆదివాసులు, గిరిజనులకు కల్పించాలని భారీ హక్కుల పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షులు ఆర్ కైలాస్ నాయక్ డిమాండ్ చేశారు.
जागो बंजारा! जागो बंजारा! మా తాండాలు! మా తాండాలు! మా తాండాలు! మా తాండాలు! అభివృద్ధిలో ఉన్న కులాలను ఎస్టీ జాబితాలో, అభివృద్ధిలో ఉన్న కులాలను ఎస్టీ జాబితాలో,
చేర్చరాదు, చేర్చరాదు.
అభివృద్ధిలో ముందు ఉన్న కులాలను,
చేర్చరాదు, చేర్చరాదు.
అభివృద్ధిలో ముందున్న కులాలను,
చేర్చరాదు, చేర్చరాదు.
అభివృద్ధిలో ముందున్న కులాలను
చేర్చరాదు, చేర్చరాదు.
జై గిరిజన!
జై జై గిరిజన!
జై గిరిజన!
జై జై గిరిజన!
మాకు గ్వార్ అంటారు, బంజారా అంటారు, సుగాలి అంటారు, ఏదన్నా కూడా మాది ఒకటే కులం. నేను మా కులం కోసం నాతో పాటు ఇక్కడ వచ్చిన మా సహోదరులు శివకృష్ణ ఉండొచ్చు, శంకర్ నాయక్ ఉండొచ్చు, రంగా నాయక్ ఉండొచ్చు, గోవింద నాయక్ ఉండొచ్చు, గుండాల నాయక్ ఉండొచ్చు, మేమంతా కూడా మా జాతి కోసం పోరాడడానికి వెనకాడమని చెబుతూ ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తున్నాం. దయచేసి ఇతర కులాలకు మా ఎస్టీ జాబితా చేర్చితే మాత్రం మేము ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వ, కేంద్ర ప్రభుత్వాల మీద దండెత్తడానికి మేము వ్యూహం పన్నుతామని చెప్పి కూడా ఈ ముఖంగా మేము తెలియజేస్తున్నాం. ఆవులను కాసుకుంటూ బతికే మమ్మల్ని ఏం తెలియని గిరిజన అమాయకులను మీరు భ్రష్టు పట్టిస్తున్నారు. కాబట్టి మా ఉద్యమాన్ని మేము తాండా తాండాకు తీసుకెళ్తాం, గ్రామ గ్రామానికి తీసుకెళ్తాం. భవిష్యత్తులో ఎవరైతే మా ఓట్లతో గద్దెనెక్కినారో వాళ్లకు ఖచ్చితంగా తట్టా బుట్టా సర్ది ఇంటికి పంపించే వరకు ఈ గ్వార్, లంబాడి, సుగాలి జాతి నిద్రపోదని చెప్పి కూడా మేము పాలకులకు హెచ్చరిస్తున్నాం. నా పేరు ఆర్ కైలాస్ నాయక్. నేను మా లంబాడి గిరిజనుల తరఫున.